PRAJAA TV Telugu news.
ఏం చెప్పండి?
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం తరపున మాట్లాడుతున్నాను నేను. మరి బాలాజీనగర్లో ఉన్నటువంటి వేమన త్రిమూర్తులు గారు అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి వారు మిస్సెస్ నాతో చెప్పడం జరిగింది. వెంటనే నేను మా ఫౌండర్ గారు అయినటువంటి రంగా గారిని తెలియజేసి చేయడం జరిగింది. ఈలోగా మా ప్రొద్దుటూరులో పనిచేస్తున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్ గారు గడ్డం శ్రీనుబాబు గారు, ఆయనతో నేను సంప్రదించడం జరిగింది. వెంటనే ఆయన బియ్యం బస్తాకని కూరగాయలకి డబ్బులు నాకు ఫోన్ పే చేసినారు. వెంటనే అవి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇంకెవరైనా దాతలు వీరికి సహకారం చేయాలని సహకరించాలని ఉంటే వెంటనే మా డాంగనగర్ అంబేద్కర్ ఫౌండర్ రంగా గారు కానీ, లేకపోతే మా త్రిమూర్తి గారి గృహం బాలాజీనగర్లో ఉంది, వారి దగ్గరికి వచ్చి మీరు ఏమైనా సహాయం చేయవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను.
జై భీమ్.